మార్కెట్లో అమ్మకాలే కాకుండా ఓన్లీ ధాన్యాలు రైతులు పండించినటువంటి వాటిని మాత్రమే అమ్ముతున్నటువంటి పరిస్థితులు. ఇప్పుడు మార్కెట్ యార్డ్లో కూరగాయలు, పండ్లు, పూలు కూడా క్రయ విక్రయాలు చేయడానికి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉంది. ఎందుకంటే రైతులు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధరలు రాక రైతులే అమ్మకాలు చేస్తూ ఉన్నారు. దళారులు మధ్యలో మార్కెట్లో కూరగాయలు, పండ్ల మార్కెట్లో ఉన్నటువంటి దళారులు, మధ్య దళారులు ఉండి రైతుల నుండి తక్కువ ధరకు కొనుగోలు చేస్తుండడం, అవి వెంటనే అమ్ముడు పోకుంటే ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉండడం, తీవ్రంగా నష్టపోయే రైతులు విధిలేని పరిస్థితుల్లో గ్రామ గ్రామానికి తిరిగి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితులు, గిట్టుబాటు ధర కూడా రాకపోవడంతో ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకొని వారికి పంటను పండించినటువంటి రైతుకు గిట్టుబాటు ధర రావాలి, ఆ విధంగా ఈ మార్కెట్ యార్డులు కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో తొలి అడుగుగా క్రయ విక్రయాల చర్యలు రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం త్వరలోనే పెద్ద మార్కెట్లో ప్రారంభం. రాష్ట్రంలోని మార్కెట్ యార్డులో కూరగాయలు, పండ్లు, పూల మార్కెట్లను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వెంటనే రాష్ట్రంలోని పెద్ద యార్డుల్లో వీటిని ఏర్పాటు చేయాలని ఆదేశించింది. కొత్త కూరగాయల కూరగాయల మార్కెట్లు, రైతు బజార్లకు స్థలాల కొరత ఉండగా ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ యార్డులోని స్థలాలను వినియోగంలోకి తేవడం ద్వారా వాటి ఆదాయం పెంచడం, వినియోగదారులకు అన్ని రకాల పంటలు, ఉత్పత్తులను అందుబాటులో తెచ్చేందుకు ప్రభుత్వం ఈ ప్రణాళికను సిద్ధం చేసింది. రాష్ట్రంలో ప్రస్తుతం నూట తొంభై ఏడు మార్కెట్ యార్డులు ఉన్నాయి. వీటిలో ధాన్యము, మిర్చి, పత్తి, పసుపు, కందు కందులు, మొక్కజొన్న తదితర ఉత్పత్తులు క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. ఇక్కడ కూరగాయలు, పండ్లు, పూల అమ్మకాలను ఇంతవరకు అనుమతించడం లేదు. కూరగాయల, పండ్ల క్రయ విక్రయాల కోసం రాష్ట్రంలో ప్రత్యేకంగా ముప్పై ఆరు రైతు బజార్లు ఉన్నాయి. కొత్త రైతు బజార్లకు డిమాండ్ ఉంది. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో కూరగాయల, పండ్లు, పూల రైతులకు సంబంధించినటువంటి వారు అమ్ముకోవడానికి తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. గ్రామీణ ప్రాంతంలో పండించినటువంటి వారు వెళ్ళి మార్కెట్కు అమ్ముదామంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కూరగాయల వల్ల ఈ వీటికి డిమాండ్ తగ్గడం, రైతు నుండి తక్కువ ధరకే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితులలో రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. కనీసము పెట్టుబడులకు కూడా ఎల్లక తీవ్రంగా పంట పొలాలనే కూరగాయల పంటలను వేయడానికి కూడా మక్కువ చూపడం లేదు. దీంతో ఈ మార్కెట్ యార్డ్ల వలనైనా వారికి లబ్ధి చేకూర్చాలి. వాస్తవంగా చూస్తే బహిరంగ మార్కెట్లో వారు కూరగాయలు అమ్ముతున్నటువంటి కూరగాయల మార్కెట్లో రైతుల ప్రజలకు అమ్మే వాటిల్లో ధరలు ఎక్కువగా ఉంటాయి. రైతుల నుండి కొనుగోలు చేసే విధానం మాత్రం చాలా తక్కువగా, అంటే డబల్ రేట్లు, కిలోకు రెండు మూడు రూపాయలు కూడా తీసుకునే పరిస్థితి మార్కెట్లో దళారులంతా ఏకమై కొనుగోలు చేయకపోవడంతో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. నిజంగా ఈ మార్కెట్ యార్డులలో రైతుల ద్వారా కొనుగోలు చేసి వారిని ప్రజలకే వెంటనే అమ్మే విధానము, లేదా మార్కెట్ యార్డులో రైతులే అమ్ముకో నేరుగా అమ్మే పరిస్థితి ఉన్నట్లయితే ఇటు ప్రజలకు కూడా తక్కువ ధరలో కూరగాయలు, పూలు, పండ్లు దొరికే అవకాశాలు ఉంటాయి. తాజా కూరగాయలు కూడా దొరికే అవకాశాలు ఉంటాయి, తాజా పండ్లు కూడా దొరికే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటి మీద దృష్టి పెట్టడం శుభదాయకమే. ఇది రైతులకు ఇటు ప్రజలకు కూడా సౌకర్యాలు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. market యార్డ్లో కూరగాయలు, పండ్లు అనేది ప్రభుత్వం నిర్ణయము మంచి నిర్ణయము. దీన్ని అమల్లోకి తీసుకురావడానికి వెంటనే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతులకు ఇటు ప్రజలకు మేలు జరిగే అంశంగా దీన్ని తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది.